Hello friends, welcome back to Mixture Potlam channel. నేను మీ లోకేష్ని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి qualifier two S R H versus R R అనమాట. సో నేను మ్యాచ్ ముందు కరెక్ట్గా ఫోర్ అవర్స్ ముందు డిసైడ్ అయ్యాను వెళ్దామని చెప్పేసి. అది కూడా మా బెంగళూరు ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తేనే. సీరియస్లీ చెప్తున్నాను, after going to the match it was my best best day. ఎందుకంటే నేను తీసుకున్న స్టాండ్ వచ్చేసరికి ఐ లోయర్లోని ఎంత టికెట్ అనమాట. కానీ మా ఫ్రెండ్స్ అందరూ యూలో ఉన్నారు. సో అట్లా మాట్లాడేసి పైకి అయితే సెట్ అయిపోయింది. కానీ చెప్తున్నా, అక్కడ వ్యూ అయితే ఎట్లా ఉందంటే అసలు ప్రతి బాల్ అయితే నీట్గా కనిపించింది అండ్ వైబ్ అయితే పీక్స్ అనమాట. అసలు the best best experience. R R versus R C B ఏంట్రా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఎక్కడ్రా మంది?